Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ప్రియురాలతో గొడవ, చార్మికి బ్రేకప్. ఏంటి ఈ గొడవ, ఏంటి ఈ బ్రేకప్, ఎవరు ఏంటి అనేది మనం చూసినట్లయితే, ఏంటి puri jagannadh చార్మితో నిజంగా గొడవ పడుతున్నారా? హీరోయిన్కి నిజంగా బ్రేకప్ చెప్పారా? ఇన్ని రోజులు వీరి మధ్య ఉన్నటువంటి బంధాన్ని ఒక మాటలో తెగదింపులు చేసుకుంటున్నారా? ఇవన్నీ కూడా ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్న విషయాలు. ఇందులో ఎంత వాస్తవం ఉంది ఏమని తెలియాలంటే మరి కొన్ని రోజులు మనం ఆగాల్సింది. ఇంతటికి ఏంటి ఎందుకు అనేది కూడా మనం చూసినట్లయితే, puri jagannadh చార్మి కౌర్ ఇద్దరు కూడా బ్రేకప్ చెప్పుకున్నారనే వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. నిజం ఎంత అనేది ఎప్పుడు కూడా మనకు తెలియకపోవచ్చు. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న దాని ప్రకారం చూసినట్లయితే డైరెక్టర్ puri jagannadh లావణ్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే పెళ్ళయి పిల్లలు పుట్టి పిల్లోడికి పిల్లలు ఎదిగి అంటే పెళ్ళిడికి వరకు కూడా పిల్లలు ఎదిగిన తర్వాత కూడా ఇక్కడ puri jagannadh తన భార్యను పక్కన పెట్టి హీరోయిన్ చార్మితో డేటింగ్ చేస్తున్నారనే వార్తలు చాలా రోజుల నుంచి కూడా ఇక్కడ వినిపిస్తున్నాయి. అంతేకాకుండా puri jagannadh లావణ్య మధ్య చార్మి వల్ల ఎన్నో గొడవలు వచ్చాయని, విడాకులు కూడా తీసుకోబోతున్నట్టుగా రూమర్స్ అయితే వచ్చాయి. అయితే ఇప్పటి వరకు కూడా విడాకులు అయితే తీసుకోలేదు. కానీ చార్మి ప్రతిసారి puri jagannadhతో కలిసి కనిపిస్తూ వారిద్దరి మధ్య నిజంగానే ఎఫ్ఐఆర్ ఉందనే అనుమానాలు పుట్టిస్తూ ఉంటుంది. అయితే మొదట చార్మి దేవి శ్రీ ప్రసాద్ ఇద్దరు గాఢంగా ప్రేమించుకున్నారు. కానీ ఎప్పుడైతే puri jagannadh చార్మితో తిరగడం మొదలుపెట్టాడో అప్పటి నుంచి కూడా చార్మికి డిఎస్పికి మధ్య ఉన్నటువంటి బంధం తెగిపోయి బ్రేకప్ జరిగిందని కూడా రూమర్స్ వినిపించాయి. ఇక చార్మి వాళ్ళనే డిఎస్పి ఇంకా పెళ్లి కూడా చేసుకోవడం లేదని కూడా ఒక టాక్ అయితే ఉంది. ఈ విషయం పక్కన పెడితే puri jagannadh చేసే ప్రతి సినిమాకి నిర్మాతగా సహనిర్మాతగా చార్మి వర్క్ చేస్తుంది. కానీ ప్రస్తుతం puri jagannadh వరుసగా ఫ్లాపులతో ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఇటువంటి నేపథ్యంలో ఒక మూడు నాలుగు కథలు రెడీ రెడీగా పెట్టుకొని స్టార్ హీరోతో సినిమాలు చేయడానికి పూరి వెయిట్ చేస్తున్నారు అని తెలుస్తుంది. అయితే కొంతమంది puri jagannadh సన్నిహితులు నువ్వు నువ్వు నెక్స్ట్ సినిమా హిట్ కొట్టాలంటే ఇక్కడ అనవసరమైనవన్నీ వదిలిపెట్టుకోవాలి అని కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. పూర్తిగా నీ డైరెక్షన్, కథ, స్క్రిప్ట్ మీదనే దృష్టి సారించాలని కూడా చెప్పారట. దీంతో puri jagannadh చార్మితో గొడవ పడ్డారట. నీ వల్లే నా ఒక్క నాకు ఒక్క హిట్ కూడా దొరకడం లేదనేసి కూడా అసలు సినిమా పైన దృష్టి కూడా పెట్టలేకపోతున్నానంటూ కూడా గొడవ పడి చివరికి చార్మికి బ్రేకప్ చెప్పినట్టుగా టాలీవుడ్ సినీ సర్కిల్లో కూడా ఫిలిం నగర్ వర్గాల్లో కూడా ఈ రూమర్స్ అయితే వినిపిస్తున్నాయి. కానీ మరికొందరేమో ఈ బ్రేకప్ వార్తలన్నీ కూడా అవాస్తవమని, puri jagannadh నెక్స్ట్ మూవీ కూడా చార్మి సహనిర్మాతగా చేస్తుందనేసి కూడా మాట్లాడుకుంటున్నారు. మరి చార్మి పూరీల బ్రేకప్ వార్తల్లో ఎంత నిజం ఉందో తెలియాలంటే వారే చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏమని. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తాను. అలాంటి మరిన్ని వీడియోలని కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.